హాయ్ అండి, సండే ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మంచి Egg రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను.
ఇదేమో it's my foodie ఉంది కదండి, వంశీ ఫుడ్ గారిది, అందులో చూసి ఇది రెసిపీ ట్రై చేస్తున్నా. మా అబ్బాయికి ఇష్టం అంట అది శక్షుక్ష. నేను అది స్పెల్లింగ్ మళ్ళీ మీకు ఇందులో చూపి పెడతానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆరు ఉల్లిపాయలు తీసుకున్న సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు ఒక నాలుగు తీసుకున్నా, అవి కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నా. పాన్ అయితే మనకి పెద్దగా ఉండాలి దీనికి చేయటానికి డిష్ అండి. నేను పాన్ అయితే పెద్ద తీసుకున్నా. స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నా. పాన్ వేడైపోయింది. చక్కగా మనం నూనె పోసేసుకుందాము. కొంచెం వేడయ్యేదాకా పక్కన పెట్టేసుకుందామండి. ఇది ఏ రెసిపీ రెసిపీ అంటే Egg పత్తుక్ష అంటండి. ఇది నాకు తెలియదు, నోరు తిరగట్లేదు, కానీ మా అబ్బాయి చెప్పాడు ఇది బాగుంటుందమ్మ రెసిపీ ట్రై చేసి చూడు అంటే. It's my food ఈ వంశీ గారి దాంట్లో చూసి ఇది ట్రై చేస్తున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నా. మీకు కూడా ఒకసారి చూసి చేస్తారని మీకు చూపిస్తున్నాను అనమాట. నూనె అయితే వేడైపోయింది. కోసం ఫస్ట్ వెల్లుల్లిపాయలు నాలుగు కట్ చేసి వేసుకుంటే చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి కొంచెం కలర్ వచ్చేదాకా వేపుకుందాం. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నెయ్యిలో కానీ ఉల్లి నూనెలో కానీ వేపితే చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది వెల్లుల్లిపాయ. ఏ ఏ కూరలైనా ఒకటి వేసుకుంటే చాలా మంచిది. కూడా ఫ్రై అయిపోయినాయి కాబట్టి మనం ఆనియన్స్ వేసేసుకున్నాము. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకున్నాము. వేసేసుకున్నాం కదండి, కొంచెం ఒక తిప్పు తిప్పేసుకొని ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ చక్కగా పింక్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి, మాడనీయకూడదండి. పింక్ షేడ్ వచ్చే వరకు చాలు ఉల్లిపాయలు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఏదో వెరైటీగా ఉందండి. పేరు మాత్రం నాకు నోరు తిరగట్లేదు. మీకైతే డిస్క్రిప్షన్లో పెడతాను పేరు, మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇవి కూడా మగ్గనిచ్చేద్దాం కదండి. పింక్ షేడ్ వచ్చేసినాయి ఉల్లిపాయలు చాలా ఇట్లా మగ్గితే. ఇప్పుడు మనం టమాటాలు కట్ చేసుకునేవి కూడా పక్కన పెట్టేసుకుందాం, అవి కూడా వేసేసుకుందాం అన్నమాట. అసలు మెయిన్ ఏంటంటే ఈ టమాటాలే బాగా మగ్గాలండి ఈ కూరకి, అందుకని మూత కూడా పెట్టేసుకుంటే మంచిది. ఇవి టమాటాలు వేసేసుకున్నాం కదా, కొంచెం మగ్గినాక అప్పుడు తీసి చూద్దాము. నేనైతే మొత్తం టమాటాలు నాలుగు చక్క సన్నగా తరిగినవి, ఇవే కూరకి టేస్ట్ మాట.
చూద్దాం ఎలా వస్తుందో. ఫస్ట్ ట్రైలో మనకి హిట్టా ఫట్టా అన్నది మనం చూద్దాము. చూసారా, ఇదిగోండి మొత్తం మిక్సీ కొట్టేసినట్టు అయిపోయింది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఈలోపు కొంచెం వేడి నీళ్ళు దీంట్లోకి పోయటానికి వేడి నీళ్ళు వేస్తే చక్కగా టేస్టీగా ఉంటుందని చెప్పారు. అది కూడా మనం పక్కన వేడి నీళ్ళు పెట్టేసుకుందాము. లోకి కొంచెం టమాటాలు మగ్గినాక కొంచెం హాట్ వాటర్ పోయమని చెప్పారండి. అందుకు ఒక గిన్నెలో హాట్ వాటర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. పెట్టేసుకున్నా కొంచెం ఒక ఉడికొస్తే సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లా బాయిలింగ్ వాటరు. అండి టమాటాలు ఉల్లిపాయలు చాలా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఏమేమి స్పైసెస్ కావాలో ఇందులో వేసేసుకుందాము. కొంచెం నేను బ్లాక్ సాల్ట్ కూడా వేస్తున్నాను. తర్వాత ధనియాల పౌడర్, కొంచెం పసుపు, తగినంత సాల్ట్. కొంతమంది గరం మసాలా వేసుకుంటారండి, కొంతమంది వేసుకోరు, అది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇవన్నీ కలిపేసుకొని కారం కూడా వేసేసుకుందాము. చూసారా ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయో టమాటాలు పచ్చిమిరపకాయలు. టమాటాలు అయితే ఉడికినాయండి, మీకు ఒకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా అనగానే కట్ అయిపోతుంది, అంటే ఉడికిపోయినట్టు అన్నమాట. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాము. మనకు కారం తగ్గట్టు వేసుకుందామండి. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను. ఇవి కూడా చక్కగా మిక్స్ చేసేసుకొని హాట్ వాటర్ పక్కన చక్కగా వేడి చేసానండి, అది కూడా మనం పోసేసుకుందాం. అన్నీ స్పైసెస్ అన్నీ కలిసిపోయినాయి. ఇంక వాటర్ పోసేసుకొని అది మగ్గేదాకా ఉంచుదాం అన్నమాట. ఇదిగోండి వాటరు కొన్ని, ఎక్కువ అక్కర్లేదు, వేడి చేసుకున్న వాటర్, హాట్ వాటర్ అన్నమాట. ఓకేనా? ఇదిగోండి చక్క సిమ్లోనే కూర ఉడకనిద్దాము. ఈలోపు ఎగ్స్ తెచ్చి పక్కన పెట్టేసుకుందామండి. నూనె పైకి తేలింది, ఇంకా ఉడికిపోయింది. మనం ఇప్పుడు ఏంటంటే సిమ్లో పెట్టేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఇక నాలుగు దిక్కులు ఇట్లా గుంటలు చేసుకోవాలి. చూడండి నేను చేసినట్టు.
ఇదిగోండి, ఇట్లా పక్కకి ఇట్లా తీసేసుకొని నేనైతే గిన్నెలో ఒక దగ్గర బీట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగో ఇట్లా వేసేయాలండి. ఇట్లా నాలుగు దిక్కులు నాలుగు వేసేసుకుందాం కోడిగుడ్లు. చూపిస్తాను మీకు ఒక్కొక్కటి. ఇదిగోండి, ఇంకో చోట తీస్తున్నాను. ఇదిగోండి, ఇంకొక గుడ్డు. ఇట్లా నాలుగు గుడ్లు వేస్తున్నాను నేను. ఇది సిమ్లోనే ఉడకాలి మొత్తం అంతా. చూసారుగా, ఇట్లా గుంటలు తీసి మొత్తం నాలుగు వేసేసాను. ఇంకా సిమ్లో మగ్గనిచ్చేద్దాము. అది ఉడికిందో లేదో కూడా మీకు ఫోర్క్ ద్వారా ఒకసారి చూపిస్తాను. ఉడికేదాకా ఉంచేసుకోవాలి అట్లాగే, దీన్ని అసలు కదపకూడదు. తర్వాత మనం పైన కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేద్దరు కానీ ఇంకా ఇది ఉడికే ప్రాసెస్లోనే ఉంది, ఇంకో ఉడికనిద్దాము. మూత అయితే పెట్టేసుకుందాము. సాక్షుష ఎట్లా ఉందనేది ఒకసారి చూద్దాము. మూత తీస్తున్నాను. ఓ ఎమ్మి ఎమ్మి, చూసారా, చాలా బాగుందండి. ఉడికిందా లేదా అనేది ఒకసారి టెస్ట్ చేద్దాం. ఇదిగోండి, ఫోర్క్ తీసుకున్నా, చూసారా, అంటే ఉడికిపోయినట్టు కింద లెక్క. దీని మీదే కొంచెం నాలుగిటి మీద కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఇదిగోండి, గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు, ఈ మసాలాలు వేసాను కాబట్టి. మన ఎగ్ సాక్షుష రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నదని చెప్పండి.